గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు.
ఏది చెప్పు నీకు అది ఒకటి చెప్పు వాడు ఆ పన్ను కట్ చేపి ఫస్ట్ కడిపించి కడిగి అడుగుమన్నా అందుకే. కానీ కానీ క- ఏం కాదు, కట్ చేసి మామూలు లేనప్పుడు కట్ చేపి.
అన్న ఆపిల్
కానీ కూడా ఉంది.
చెద్దరు
కానీ
నవి అక్కడ లోపల నవి.
కూర్చో స్వామి, ఎవరి గురించి
పేరు చెప్తే నాకు కానీ కొంచెం సేపు పాడింది.
ఓ పని చేస్తాను, ఈ భూమి ఉంది కదా.
కోరస్ ఎవరో ఒకరు ఇద్దాం.
చిన్నయా?
ఉన్నారు కదా, గురుస్వామి ఉన్నాడు కోరస్.
చిన్నవి.
దీపం బాబు.
పెద్ద గురుస్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, గణపతి సోదర సోదరనే, పళని సుబ్రహ్మణ్య స్వామియే, కనుమల మహాగణపతియే, శ్రీ నాగరాజనే, జ్యోతి స్వరూప మకర జ్యోతియే, ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప చెప్పు. శరణం.
శ్రీరంగపట్టణ వాసే కులమే శరణఘోష ప్రియనే గణపతి సోదరనే షణ్ముఖ సోదరనే ప్రియనే.
స్వామి
అగరబత్తి ప్యాకెట్
అగరబత్తి ప్యాకెట్ కనబడలేమన్నా.
ఏ ఇచ్చిన అంబిక ఫస్ట్ ఏది
అగరబత్తి పెట్టి నీకు స్టాండ్ తీసుకుని.
క్లాస్లో బియ్యం తీసుకో సుష్మా. ఏ.
కాంతమలై వాసనే, పొన్నంబల వాసనే, అంబా శిశువే, పందల రాజకుమారనే, కావిరింతొలనే, మోహిని సుతనే, కన్కన్న దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్యంత మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కరనాథనే, పులి వాహననే, భక్తవత్సలనే, లోకనాథనై ఐందుమలై వాసనై శబరి గిరీశనై ఇరుముడు ప్రియనై అభిషేక ప్రియనై వేద పొరులే నిత్య బ్రహ్మచారియే సర్వమంగళదాయకనే వీరాది వీరనే ఓంకార పొరులే ఆనంద రూపనే భక్త చిత్తాది వాసనే ఆశ్రిత వత్సలనే భూతగణాధిపతియే శక్తి రూపనే శాంతా.
అందరు తీసేయాలి కదా. శరణమయ్యప్ప. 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 అక్కడ పెట్టుకున్నాం ఒకసారి నేను ఇస్తాను.
ప్లేట్ ఇక్కడ ఉంది.
వేద భూషయ నమః ముఖాన్ని పూజయామి. త్రిలోక గురవే నమః శిరం పూజయామి. పద్మముద్ర విగ్రహాయ నమః. నమః బృందకర ప్రత్యయ నమః. సర్వప్రదాయ నమః. అజయ నమః. స్వర్జ్ఞాయ నమః. రోగనాశాయ నమః. అనంతాయ నమః. ఆనందాయ నమః. చిగణకృత్య
మంగళప్రదాయ నమః. పంచాంబికే నమః. హరి మాణిక్యమూర్తికే నమః. కాళియే నమః. దుర్గాయ నమః. లక్ష్మీ నమః. సరస్వతే నమః. వారిశ్వే నమః. సుభాషిణే నమః. మాతాదేవియే నమః. మూల ప్రకృతి రూపిణ్యే నమః. మూలభూతియే నమః. మూలధారియే నమః. మూల విద్యే నమః. మోక్షరక్షకే నమః. తేజస్వినే నమః. యక్షరాజ సమర్పితే నమః. రజగుణ విశ్వాసినే నమః. లలితాయ నమః. లీలావస్యే నమః.
కాదు, ఇటేసుకో అవసరం అవుతా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
దేవుడు వచ్చినాడు.
దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, ఓ దేవా మా దేవా.
ఇగో ఎన్నో.
ఎన్ని రా నాన్న, ఒకటి సెకండ్ చూద్దాం.
ముద్దులాడెదరా కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
వైట్ ఉన్నాయి, వైట్.
నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గలు చుక్క పెట్టి, నీ కనులకు
లేవు క్లాత్
వైట్ లేదా?
కాటుక పెట్టి, మా మనసును మాలగా కట్టి నీ
ఉన్నాయి ఆయన.
బ్లౌజ్ పీస్
మెడలో
బ్లౌజ్ పీస్ కాదు.
కొత్తది, కొత్త బ్లౌజ్
వేసెదరారా, మా మనసును మాలగా కట్టి నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల
కొత్తది కొత్తది వాడండి.
స్వామి స్వామి ఆ స్వామి రాని రాని ఎవరు రాని.
తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్యారా.
అభిషేకం పాట స్టార్ట్ చేయండి.
శాస్త్ర సన్నిధి
సన్నిధిలో అభిషేకం.
ఓం శ్రీ స్వామియే
గంగాజలము తెచ్చినాము స్వామి వారికి, గంగాభిషేకమండి అయ్యవారికి.
తెచ్చినాము స్వామి వారికి,
స్వామి వారికి గంగాభిషేకమండి అయ్యవారికి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అభిషేకమండి అయ్యవారికి, ఆవు పాలు తెచ్చినాము స్వామి వారికి, ఆ పాలాభిషేకమండి అయ్యవారికి. ఆవు పాలు తెచ్చినాము స్వామి వారికి, ఆ పాలాభిషేకమండి అయ్యవారికి. ఆవు పాలు తెచ్చినాము స్వామి వారికి, ఆ పాలాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పెరుగు తెచ్చినాము స్వామి వారికి, పెరుగాభిషేకమండి అయ్యవారికి. ఆవు పెరుగు తెచ్చినాము స్వామి వారికి, పెరుగాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర అభిషేకమండి అయ్యవారికి. ఆవు నెయ్యి తెచ్చినాము స్వామి వారికి, అభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చినాము స్వామి వారికి, నెయ్యి అయ్యవారికి. తేనె తెచ్చినాము స్వామి వారికి, అభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ముక్కతేనె తెచ్చినాము స్వామి వారికి, తేనాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. తేనె తెచ్చినాము స్వామి వారికి, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పంచదార తెచ్చినాము స్వామి వారికి, చక్కెరాభిషేకమండి అయ్యవారికి.
తెచ్చినాము స్వామి వారికి,
నీరాభిషేకమండి అయ్యవారికి.
నారికేళం తెచ్చినాము స్వామి వారికి,
నీరాభిషేకమండి అయ్యవారికి.
శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. నారికేళం తెచ్చినాము స్వామి వారికి,
అభిషేకమండి అయ్య పళ్ళాభిషేకమండి అయ్యవారికి.
స్వామి వారికి,
అన్ని పళ్ళు తెచ్చినాము స్వామి వారికి, పళ్ళాభిషేకమండి అయ్యవారికి.
శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
అభిషేకమండి అయ్యవారికి. అన్ని పళ్ళు తెచ్చినాము స్వామి వారికి, అమృతాభిషేకమయ్య వారికి. శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అన్ని పళ్ళు తెచ్చినాము స్వామి వారికి. శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్రా సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ధూపం చూపించు. సన్నిధిలో అభిషేకం. కర్పూరం తెచ్చినాము స్వామి వారికి, కర్పూర హారతండి సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. కర్పూరం తెచ్చినాము స్వామి వారికి, కర్పూర హారతండి అయ్యవారికి. శాస్త్ర తెచ్చినాము స్వామి వారికి, కర్పూర హారతండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, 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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పచ్చి అయినట్టు స్వామి.
అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పసుపు.
మంచి పసుపు తెచ్చినాము స్వామి వారికి, పసుపాభిషేకమండి అయ్యవారికి. మంచి పసుపు తెచ్చినాము స్వామి వారికి, పసుపాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మంచి పసుపు తెచ్చినాము స్వామి వారికి, పసుపాభిషేకమండి అయ్యవారికి. మంచి పసుపు తెచ్చినాము స్వామి వారికి, పసుపాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం. మంచి కుంకుమ తెచ్చినాము స్వామి వారికి, కుంకుమాభిషేకమండి అయ్యవారికి. కుంకుమ తెచ్చినాము స్వామి వారికి, కుంకుమాభిషేకమండి అయ్యవారికి. కుంకుమాలు తెచ్చినాము స్వామి వారికి, కుంకుమాభిషేకమండి అయ్యవారికి. కుంకుమాలు తెచ్చినాము స్వామి వారికి, కుంకుమాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, కుంకుమాభిషేకమండి అయ్యవారికి. కర్పూరాలు తెచ్చినాము స్వామి, కర్పూర హారతండి అయ్యవారికి. కర్పూరం తెచ్చినాము స్వామి వారికి, ఆ కర్పూర హారతండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం తెచ్చినాము స్వామి వారికి, ఆ కర్పూర హారతండి అయ్యవారికి. శాస్త్ర భస్మాభిషేకమండి అయ్యవారికి. విభూతి తెచ్చినాము స్వామి వారికి, ఆ భస్మాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, నీరాభిషేకమండి అయ్యవారికి. పన్నీరు తెచ్చినాము స్వామి వారికి, నీరాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం. కాలు తెచ్చినాము స్వామి వారికి, కనకాభిషేకమండి అయ్యవారికి.
చేతోనే చేతోనే.
శాస్త్రాలు తెచ్చినాము స్వామి వారికి, కనకాభిషేకమండి అయ్యవారికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. కనకాలు తెచ్చినాము స్వామి వారికి, కనకాభిషేకమండి అయ్యవారికి.
దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
విన్నురా విన్నురా విన్నురా. ఏ విన్ను హాయ్.
దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, దేవుడు వచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. ఓ మణికంఠాయ నమః, ఓ మణికంఠాయ నమః, ఓ మణికంఠాయ నమః.
ధర్మశాస్త్రే నమః, వీరశాస్త్రే నమః, బాలశాస్త్రే నమః. అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు
నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. తగదిమితో తగదిమితో అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
శ్రీజక్క.
తగదిమితో తగదిమితో అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో స్వామి దిద్దగతో అయ్యప్ప దిద్దగతో.
విల్లాలి వీరనే వీరమణి కంఠనే, వీరమణి కంఠనే, రాజా కుమారనే, రాజా కుమారనే, వీరాది వీరులట, ముగ్గురన్న తమ్ములట, ముగ్గురన్న తమ్ములట.
విల్లాలి వీరనే రాజాది రాజనే రాజాది రాజనే ముగ్గురన్న తమ్ములట వీరాది వీరులట వీరాది వీరులట.
మూడవ మెట్టు శరణ పునయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఐదవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప, పదకొండవ మెట్టు శరణ పునయప్ప, పన్నెండవ మెట్టు శరణ.
జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. ayyappa స్వామికి నిత్య జయ మంగళం, మణికంఠ స్వామికి నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం మంగళ స్వరూపిణి.